ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. గుంటూరు జిల్లాలో పెదకాకాని గ్రామంలో వేంచేసి ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల మూడు మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు కూడా దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి, అయ్యవార్లకు కూడా అనేక వైదిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు శరన్నవరాత్రుల్లో కార్యక్రమంలో సుప్రభాత సేవ, పంచహారతులు, విఘ్నేశ్వర పూజ, పుణ్యావచాలు, అలాగే ఏకాదశ రుద్రాభిషేకములు, నవార్చనలు, కుంకుమార్చనలు, చండీ హోమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు ఈ పది రోజులు కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా శ్రీ భ్రమరాంబ అమ్మవారికి ఈ పది రోజులు కూడా ప్రతినిత్యం అనేక రకాల అలంకారాలతో శ్రీ అమ్మవారు దర్శనమిస్తారు. ప్రత్యేకంగా అమ్మవారు మూడు పది రెండు వేల ఇరవై నాలుగు పాడ్యం గురువారం రోజు భ్రమరాంబాదేవి అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారుగా అలంకారంలో దర్శనమిస్తారు. అలాగే నాలుగు పది ఇరవై నాలుగు తేదీన అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. అలాగే ఐదు పదిన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. అలాగే ఆరు పది ఇరవై నాలుగున శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే ఏడో తారీఖు శ్రీ కదంబ వనవాసిని దేవి అలంకారం, అలాగే ఎనిమిది తారీఖు శ్రీ మహాలక్ష్మీదేవి, అలాగే ప్రత్యేకంగా మూలా నక్షత్రం రోజైన తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు షష్ఠి బుధవారం రోజు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులు దర్శనమిస్తారు. అలాగే పదవ తారీఖు దుర్గాదేవి అలంకారం, పదకొండవ తేదీ శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారం, అలాగే పన్నెండవ తేదీ ఆఖరి రోజైన నవరాత్రుల్లో చివరి రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. అలాగే భక్తులందరూ కూడా ఈ పది రోజులు కూడా శ్రీ స్వామివార్ల అమ్మవార్ల దర్శనం చక్కగా జరిగే విధంగా, వారందరికీ కూడా తీర్థప్రసాద వినియోగం చక్కగా జరిగే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది.
భక్తుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా నిత్య రుద్రహోమం అలాగే చండీ హోమం కూడా దేవస్థానంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రుసుము పదిహేను వందల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. సమస్త గ్రహదోష నివారణకి, అలాగే ఆరోగ్యానికి, విద్య, ఉద్యోగ, వివాహ, సంతాన సమస్యలు, అలాగే వ్యాపార అభివృద్ధి, శత్రుబాధ నివారణ, సర్వకార్య సిద్ధికి ఈ రుద్రహోమం ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకుని శ్రీ స్వామివారి అమ్మవార్ల సన్నిధిలో ఈ రుద్రహోమం అలాగే చండీ హోమం కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతిరోజు పన్నెండో తేదీ రోజు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదుపరి సాయంత్రం నాలుగు గంటలకు శమీ వృక్ష పూజ, తదుపరి ఆరు గంటలకు పంచహారతులు, తదు తదుపరి శ్రీ స్వామివారి గ్రామోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా పెదకాకాని గ్రామంలో నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఈ పది రోజులు కూడా దేవస్థానంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతిరోజు కూడా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నిమిషాల నుంచి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మొదలవుతాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో నాటకాలు, అలాగే కూచిపూడి ఇత్యాది నృత్యాలు, అలాగే భజన కార్యక్రమాలు, భక్తిరంజని, అలాగే ఇతర కార్యక్రమాలన్నీ కూడా ఈ పది రోజులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతిరోజు వీక్షించాల్సిందిగా కోరుతున్నాము.
సుమారు ఎంతమంది భక్తులు వస్తారని అంచనా ఉందండి?
సుమారు ఈ పది రోజుల్లో కూడా రోజు సుమారు ఒక నాలుగు వేల మూడు వేల నుంచి నాలుగు వేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేకంగా మూలా నక్షత్రం రోజు ఎక్కువ మంది పదివేల మంది కూడా ఆ రోజు వచ్చే అవకాశం ఉందని చెప్పి మేము ఆ విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ఈ పది రోజులు కూడా ఉభయదాతలుగా రెండు వేల రూపాయలు కూడా శ్రీ అమ్మవారికి కుంకుమార్చనలో పాల్గొనే ఉభయదాతలు కూడా వారు దేవస్థానంలో వారు చెల్లించి వారు రుసుము చెల్లించి వారు రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ పది రోజులు కూడా ఉభయదాతలు శ్రీ అమ్మవారి సన్నిధిలో ఈ కుంకుమార్చనల కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ భ్రమరాంబదేవి అమ్మవారి ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో విశేషంగా పాలు పంచుకుని శ్రీ అమ్మవారిని అయ్యవారిని దర్శించి వారి కృ కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
యావరేజ్గా ఇప్పుడు మీ అంచనా ప్రకారం నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల జనాలు వస్తున్నారండి. దానికి తగ్గ తదనుగుణంగా మీరు అన్ని ఏర్పాట్లు చేశారు కదా.
నాలుగు లక్షలకు వస్తారు
అది మొత్తం పది
నాలుగు వేలు అదే.
నలభై వేలు
రోజుల్లో.
పది రోజులు, నాలుగు నాలుగు వేల మంది
నలభై వేలు నలభై వేలు.
నాలుగు.
వస్తారు.
ఏ నలభై యాభై వేల మందికి సరిపడా పా వచ్చే జనాలకి అన్ని ఫెసిలిటీస్ అన్నీ.
అన్ని అన్ని ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఇబ్బంది లేకుండా. అలాగే ప్రతిరోజు కూడా రెండు పూట్ల అన్నదానం ఏర్పాటు చేసాం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం భక్తులందరూ కూడా ఐదు వందల మందికి ఉదయం ఐదు వందల మంది, సాయంత్రం ఐదు వందల మందికి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం నుంచి.